మనకి పుష్ప వన్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఇద్దరు బుజ్జి గెస్ట్లు వచ్చారు ఈరోజు కూడా ఇద్దరు బుజ్జి గెస్ట్లు కాదు కొంచెం ఈ ఫోర్ ఇయర్స్ జర్నీలో ఇంకొంచెం పెద్దగా అయ్యారు వాళ్ళు ద వెరీ వెరీ క్యూట్ గెస్ట్ని నేను ఇప్పుడు వేదిక మీదకి ఆహ్వానించబోతున్నాను లెట్స్ ఇన్వైట్ స్టేజ్ ప్లీజ్ అల్లు అర్జున్ గారిని స్టేజ్ మీదకి ఆహ్వానించినప్పుడు పుత్రోత్సాహం పుత్రుడు పుట్టినప్పుడు కాదు కొడుకు సాధించినటువంటి విజయాలని అని ఆనందం అల్లు అరవింద్ గారి కళ్ళల్లో కనిపిస్తే ఇప్పుడు వీళ్ళిద్దరూ స్టేజ్ మీదకి వస్తూ ఉంటే ఆ ఆనందం మా ఐకన్ స్టార్ కళ్ళల్లో కనిపిస్తోంది మరి నువ్వేం చెప్పాలనుకుంటున్నావు అర్హా థ్యాంక్ యూ సో మచ్ ఈ మధ్య చాలా చక్కగా శ్లోకాలు చెప్తూ ఉన్నావు మీరిద్దరు చాలా బాగా చెప్తూ ఉన్నారు థ్యాంక్ యూ సో మచ్ వి లవ్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ డూ వాంట్ సే సంథింగ్ ఆర్ సమ్ డైలాగ్ ఫ్రమ్ ద మూవీ ఎస్ ఆ పద్యం ఓకే రెడీ అటజని కాంచి భూమి సురుడంబర చుంబిర సరస్వ జరి పటల మొహర్ మొహర్ లుటంగ తపంగ తరంగ మృదంగ నిస్వనాస్ఫుట నానకూల పరిపుల్ల కలాపి కళాపజాలము జాలము చరిత్ర రేణుకర కరకంపిత సీతసైలము సీత శైలము నేర్చేసుకున్నావా నాకే ఎన్ని రోజులు పట్టింది తెలుసా ఇది నేర్చుకోవడానికి గ్రేట్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ స్టే ఫర్ సమ్ టైమ్ ఆన్ స్టేజ్ ఆర్ యుల్స్ ఇట్ ఓకే థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ నాన్న థ్యాంక్ యూ ఓకే సో పాప చెప్పినటువంటి పద్యం ఈరోజు మీ అందరికీ హోంవర్క్ ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక్కసారి యూట్యూబ్లో పెట్టుకొని అందరూ ప్రాక్టీస్ చేసుకోండి మన నాలికలు అన్నీ చాలా చక్కగా తిరుగుతాయి తెలుగు స్పష్టంగా వస్తుంది ఓకే అండ్ ఇప్పుడు దాక్షాని గారు ఒక్కసారి మీరు స్టేజ్ మీదకి రావాలి అదేంటి మాట్లాడు సుక్కు సార్ దాక్షాయని మాట్లాడినట్టుంది ఏంటిది వాట్ ఇస్ దిస్ నమస్కారం అందరూ ఎలా ఉన్నారు ఒక మాట చెప్పాలి మీకు అందరికీ పుష్ప చాలా బాగుంటుంది ఇంకా తగ్గేదేలే